Evening, welcome to Varshith 937. ఏంటి ఆరెంజ్ కలర్ టవల్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏమీ లేదండి, సేగేల కట్టలు అంటారు కదండి. సంక్రాంతి నోముల్లో సేగేల కట్టలు తయారు చేసుకునే విధానం అండి. నేనైతే ఇంట్లో అత్తమైతే ఇలా తడుపుకున్నారు. అన్నీ మేము ఇలా మంచిగా తడిపట్టే వేసి ఒక 2-3 గంటలు నానిన తర్వాత ఇలా అన్నీ రోల్ చేసి పెట్టుకోవాలి, చిన్న చిన్నవి. అలా తీసుకుంటూ వాటిని ప్లేట్లో పెట్టుకొని సేగేలలాగా చేసుకోవడమేనండి. ఈజీగా అయిపోతుంది. ఇలా చేసిన దాన్ని చేతులతో మనం ఇలా ఇలా అనుకుంటూ 2 వైప్స్ కూడా తట్టుకొని మనం ఒక గిన్నె కానీ ఒక ప్లేట్ కానీ వేసుకోవాలి. మాకైతే ఒక కట్టె లాంటిది అవైలబుల్ లేదు కాబట్టి మేమైతే కాటన్ పైన వేసాము. 13 అంటే ఇద్దరికి కావాలంటే 26 కావాలి కాబట్టి ఇలా అయితే వేసుకున్నాము. ఇలా సేగేల కట్టలు చేసుకున్నాం కదండి. ఇది అయితే నీట్గా ఆరబెట్టిన తర్వాత సేగేలు ఈజీగా వస్తాయండి. ఈ సేగేల కట్టల్ని మేమైతే మైదా పిండితో తయారు చేసామండి. ఎవరు ఎలా చేస్తారో చెప్పండి, ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి. ఇవి సంక్రాంతికి సేగేల కట్టలు నోముకునే వాళ్ళకి ఒక సేగేల కట్ట, కొంచెం చక్కెర, ఒక 1 రూపీ కాయిన్ వేసి డబ్బాలో కానీ ప్లేట్లో కానీ పెట్టాలి. అవి ఆరిపోకుండా ఉండేందుకు ఇలా తడి తువ్వాలైతే వేసుకుంటాం. ఇలా చేతులపైన వేసి తిప్పుతూ ఉంటే ఈజీగా దార అనేది వస్తూ ఉందండి. మనం సన్నగా కావాలంటే కొంచెం ఇంకా కొంచెం చేసుకోవాలి. మన చేతులకి అంటకుండా అయితే మేమైతే నెయ్యి అయితే వేసుకున్నాము. ఇలా సేగల కట్టలు అయితే తయారు చేసుకున్నాము. ఇవి నోముకోవడానికి ఈజీగా చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి దీపావళి అప్పుడు మేమైతే ఈ సేగలనే మనం వండుకొని దేవుడికి నైవేద్యం అయితే పెడతాము.
మీరేమంటారు మరి?
మీరేమంటారు ఈ సేగల కట్టల్ని కమెంట్ చేయండి. ఇలా చేసిన కొద్దీ మనకు 2 హ్యాండ్స్ తోటి చేస్తూ ఉంటే దార అనేది తెగిపోకుండా ఈజీగా వస్తుందండి. మనకు తడిసిన కొద్దీ తడిబట్ట పెడతాం కదండి, అది నానిన కొద్దీ ఇలా అవుతుంది. కొంచెం పిండి ఆరిపోయినా కూడా ఆ దార అనేది విరిగిపోతుంది. అందుకనే నేనైతే ఇలా చేసుకున్నాము. అత్తమ్మ చేసింది, నేను చేస్తాను, ఇద్దరం కలిసి చేసుకున్నాము. ఇది చాలా ఈజీగా అయిపోతుందండి. సేగల కట్ట తయారీ విధానం ఈజీగా ఉంటుంది. పావు కిలో మైదా అయిపోతే ఇద్దరికి సరిపోతాయండి. సింపుల్గా మేము పావు కిలో చేసేసుకున్నాము. ఒక గంటలో అయిపోయిందండి మా వర్క్ అంతా. వీటిని వేడి నీటిలో వేసి వంపేసుకొని పాలు చక్కెర కలుపుకొని తినొచ్చు. ఇది హెల్త్ మైదానే కాబట్టి ఏమీ కాదు. ఒక కొంచెమే చేసుకొని దీపావళి అప్పుడైతే నైవేద్యంగా పెడతాం. చిదిమిల్లు కూడా చేసుకోవచ్చు, వీటిని కూడా చేసుకోవచ్చు. ఇవి నోములకు ఉపయోగపడతాయి. దీపావళి అప్పుడు కూడా ఇలాగే చేసుకుంటాము. మీరు ఎంతమంది చేతితో సేగేలు చేస్తారో కమెంట్ చేయండి. మా వీడియో కనుక నచ్చితే కూడా లైక్ చేయండి. Subscribe to our channel.
ఇలా అయితే సింపుల్గా అయితే చేసుకుంటూ ఉంటామండి. రెండు చేతులకు నెయ్యి అయితే రాసుకొని మనం ఇలా దార తీసినా కొద్దీ సేగలు అనేటివి వస్తూ ఉంటాయి. ఇలా దార వస్తున్న కొద్దీ మనం తీస్తూ ఉండాలండి. ఇలా అయితే సింపుల్గా అయిపోతుంది, ఈజీగా చేసిపోతాం. ఒకవేళ మనం వేసిన టవల్ ఆరిపోతే మాత్రం రాదండి. అది మొత్తం వాటర్లో తడిపేసి గట్టిగా నీళ్ళన్నీ పిండేసిన తర్వాత ఈ తడి బట్ట ఈ ముద్దల పైన వేయాలండి. అప్పుడు మాగిన తర్వాత ఇలా అయితే వస్తాయి. మనం ఎప్పుడు చేసుకోవాలనుకుంటున్నామో అప్పుడు ఒక 2-3 గంటల ముందుగానే పిండి తడిపి పెట్టుకోవాలి. ఈజీగా వస్తుంది, తెగిపోదు. మనం ఎవరమైనా సింపుల్గా చేసుకోవచ్చండి. దానికి కర్ర కావాలి వేసుకోవాలి అనాల్సిన అవసరం లేదు. మాకైతే కాటన్ పైనే వేసుకున్నాము. అలాగే వీటిని ఎండలో అయినా ఆరబెట్టుకోవచ్చు, నీడలో అయినా ఆరబెట్టుకోవచ్చు అండి. తొందరగా ఒక గంటలో 1 అవర్లో అయితే ఆరిపోతాయి. ఆరిపోయిన తర్వాత ఈజీగా తీయొచ్చు కాటన్ పైన వేస్తే అన్నట్టుగా చేసుకున్నాము. ఇవి 13 సేగల కట్టలు నోముకోవడం కోసమే చేసుకున్నామండి. దీపావళి అప్పుడు దీపావళి పండగకి చేసుకుంటాము. వీటికైతే ఈ రోజు అయితే చేసుకున్నాము. నావి రుక్కొత్తం సామాన్ అయిపోయినాయి కానీ చేయలేదు. ఇలా అత్త కోడలు కలిసి పని చేస్తుంటే సరదాగా ముచ్చట్లు పెట్టుకుంటూ చేసుకోవచ్చు. మనం రాని పనిని కూడా ఈజీగా నేర్చుకోవచ్చు. మీరేమంటారో కమెంట్ చేయండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మేము చూపించిన విధంగా వేసుకోండి. అలా రాకుంటే సింపుల్గా దారాన్ని తీసి మనం ఈజీగా కాటన్ పైన ఒకదానికొకటి ఇలా కూడా వేసుకోవచ్చండి. ఆ దారాన్ని, దారం తెగిపోకుండా ఉంటే అయిపోతుందండి. దారం అంటే పిండితో చేసిన దార. చేసిన తర్వాత వీడియో అండి. ఎండలో పెట్టుకున్నాం మేమైతే. ఇలా చిన్నగా అయితే సేగేల కట్టలు అయితే చేసుకున్నామండి. 26 కంటే ఎక్కువే వచ్చాయి ఒక పావు కిలోకి. ఇలా సింపుల్గా అయితే కాటన్ చుట్టూ అయితే వేసుకున్నాము. ఇవి మేము తయారు చేసుకున్న సేగేల కట్టలు. మీలో ఎంతమందికి ఈ సేగేల కట్టలు తెలుసు, ఎంతమంది సేగేల కట్టలు నోము అయిపోయిందో కూడా తెలియజేయండి. చాలా బాగున్నాయి కదా చూడ్డానికైతే, ముద్దు ముద్దుగా. ఇది తొందరగానే ఆరిపోయాయండి. ఇవి ఈజీగా తీసిన కొద్దీ వెళ్తున్నాయి. ఇలా సేగల కట్టలు చేసి ఇలా సింపుల్గా తీసేసి ఎండలో అయితే పెట్టుకున్నాము. ఇవే మేము తయారు చేసుకున్న సేగేల కట్టలు. మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ఇలా సింపుల్గా నోములకు సేగేల కట్టలు అయితే చేసుకోండి. Subscribe to our channel.